Moving on, దక్షిణం దంచి కొట్టాలంటోంది ద్రవిడ దేశం. డీలిమిటేషన్ పై ఢీ అంటే ఢీ అంటోంది. సౌత్ ని మొత్తం ఏకం చేసేసి కేంద్రాన్ని ఏకాకి చేయాలి అన్న ప్లాన్ తో జాయింట్ యాక్షన్ కమిటీని ఏర్పాటు చేయాలని భావిస్తోంది. 7 రాష్ట్రాలకు ఈ ఆహ్వాన పత్రికలు అందాయి. మరి 7 రాష్ట్రాల సీఎంలు హాజరవుతారా? జనాభా ఆధారంగా నియోజకవర్గ విభజన రాష్ట్రాలను ఎలా ప్రభావితం చేస్తుంది? జనాభా ప్రాతిపదికన కాకపోతే ఇతర మార్గాలు ఏవైనా ఉన్నాయా? అసలు తమిళనాడు సీఎం లక్ష్యం ఈ మీటింగ్ తో నెరవేరుతుందా లేదా? Let's see.
Delimitation పై దక్షిణాది రాష్ట్రాలు ఏకమవుతున్నాయి. మరో 30 ఏళ్ల వరకు నియోజకవర్గాల పునర్విభజన చేపట్టవద్దని డిమాండ్ చేస్తున్నాయి. కొంతకాలంగా ఈ వాదన బలంగా వినిపిస్తోన్న తమిళనాడు సీఎం స్టాలిన్ నేతృత్వంలో డీలిమిటేషన్ కు వ్యతిరేకంగా జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పాటు చేసేందుకు 7 రాష్ట్రాల సీఎంలకు లేఖ రాశారు. దక్షిణాది రాష్ట్రాల తరపున బలంగా తమ గొంతును వినిపించాలని, ఇందుకోసం అందరం కలిసి పోరాడాలని పిలుపునిచ్చారు స్టాలిన్.
எம்பிக்கள் எண்ணிக்கை சார்ந்த பிரச்சனை மட்டும் கிடையாது, நம்ம மாநிலத்துடைய உரிமை சார்ந்த பிரச்சனை. அதனால தான் தமிழ்நாட்டில் இருக்க அனைத்து கட்சிகளையும் அழைச்சி கூட்டம் நடத்தணும். பாஜக தவிர மற்ற எல்லா கட்சியினரும் ஓரணியில் நின்று நியாயமான தொகுதி மறுசீரமைப்பு வேண்டும்னு ஒரு தீர்மானத்தை நிறைவேற்றணும். ஆந்திரா, கர்நாடகா, கேரளா, தெலுங்கானா, ஒடிசா, மேற்கு வங்கம், பஞ்சாப் ஆகிய 7 மாநில முதலமைச்சர்களுக்கும் நாடாளுமன்றத்தில் பிரதிநிதித்துவம் இருக்கக்கூடிய.
ఇప్పటికే తమిళనాడుకు చెందిన పార్టీలతో స్టాలిన్ అఖిలపక్ష సమావేశం నిర్వహించి పలు తీర్మానాలు చేశారు. ప్రస్తుత లోక్సభ స్థానాల సంఖ్య అలాగే కొనసాగాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతూ తీర్మానం చేశారు. తమిళనాడులో ప్రస్తుతం 7.18% లోక్సభ స్థానాల వాటా ఎట్టి పరిస్థితుల్లో తగ్గకూడదని తమిళనాడు అఖిలపక్ష సమావేశం స్పష్టం చేసింది. సమావేశంలో రాజకీయంగా బద్ధశత్రువైన అన్నాడీఎంకే కూడా స్టాలిన్ నిర్వహించిన మీటింగ్కు హాజరైంది. అలాగే హీరో విజయ్ పార్టీ టీవీకే కూడా డీలిమిటేషన్ ను వ్యతిరేకిస్తూ అఖిలపక్ష భేటీలో పాల్గొంది. సో ద్రవిడగడ్డపై బీజేపీయేతర పక్షాలన్నీ డీలిమిటేషన్ ను వ్యతిరేకిస్తున్నాయి. అలాగే కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఒడిశా, పశ్చిమ బెంగాల్, పంజాబ్ రాష్ట్రాల్లోని బీజేపీయేతర పక్షాలకు ఆహ్వానాలు పంపింది డీఎంకే. ఆహ్వానాలు అందుకున్న వారిలో Telangana CM Revanth Reddy, AP CM Chandrababu, Karnataka నుంచి deputy CM DK Shivakumar, Kerala CM Pinarayi Vijayan, Punjab CM Bhagwant Mann, AP Congress అధ్యక్షులు, వైసీపీ అధినేత జగన్, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఉన్నారు. డీలిమిటేషన్ను దక్షిణాది రాష్ట్రాలతో పాటు పంజాబ్, ఒడిశా రాష్ట్రాలు వ్యతిరేకిస్తున్నాయి. డీలిమిటేషన్తో ఏపీ, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, కేరళతో పాటు పశ్చిమ బెంగాల్, పంజాబ్, ఒడిశా రాష్ట్రాలు తీవ్రంగా నష్టపోతాయని సీఎం స్టాలిన్ పదే పదే చెప్తూ వస్తున్నారు. దీనివల్ల సౌత్ నార్త్ మధ్య సమతుల్యత దెబ్బతిని రాజకీయంగా, ఆర్థికంగా తీవ్ర ప్రభావం చూపుతుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కూడా కేంద్రం నిర్ణయాన్ని బహిరంగంగా విమర్శిస్తూ వస్తున్నారు.
ఇది ఒక రాజకీయ పార్టీకి సంబంధించింది కాదు.
సౌత్లో దక్షిణాదిలో ఉండే అన్ని రాష్ట్ర ప్రజలకు నష్టం. ఇది పార్టీలకు అతీతంగా స్పందించాల్సిన సందర్భం. తప్పకుండా పార్టీలకు అతీతంగా అందరినీ ఆహ్వానిస్తాం, including Bharatiya Janata Party south.
JAC meeting ఇప్పటికే కేరళ సీఎం పినరయి విజయన్ చెన్నై చేరుకున్నారు. Telangana CM Revanth Reddy, BRS working president KTR కూడా హాజరుగానున్నారు. పంజాబ్ సీఎం భగవంత్ మాన్ హాజరయ్యేందుకు అంగీకరించినట్లు డీఎంకే వర్గాలు చెబుతున్నాయి. ఒడిశా బిజు జనతాదళ్ ప్రతినిధులతో పాటు Karnataka deputy CM DK Shivakumar హాజరుగానున్నారు. ఏపీ సీఎం చంద్రబాబుకు ఆహ్వానం అందినా ఎన్డీఏ కూటమితో కలుసుండడంతో ఆయన మీటింగ్కు హాజరయ్యే ఛాన్స్ లేదు. పశ్చిమ బెంగాల్ తృణమూల్ కాంగ్రెస్ సీనియర్ నేతలు, ఏపీకి చెందిన కొందరు రిటైర్డ్ ఐఏఎస్ అధికారులు కూడా హాజరవుతారని డీఎంకే వర్గాలు చెబుతున్నాయి.